నేను వెళ్ళడమే మీకు మంచిది అన్నారు. అంటే ఆ లెక్కన మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు నిజంగా ఫిజికల్ గా మనతో ఉండడం కంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇంకెక్కువ ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అందుకని యేసు ప్రభు నేను వెళ్ళడం మీకు మంచిది అన్నారు. ఒకప్పుడు చాలా మంది ఏంటంటే ఆయన ఇంకా ఉంటే బాగుండండి, మనతో ఉంటే బాగుండని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు. చాలా మంది యేసు ప్రభు శరీరానుసారంగా, శరీర సంబంధంగా నిజంగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో దేవుడు నా పక్కన ఉంటే బాగుండని అంటారు. కానీ యేసు ప్రభు చెప్పిన మాట నేను వెళ్ళడమే మీకు మంచిది అన్నారు. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై ఒకటో వచనం వరకు. సో శిష్యుల యొక్క జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక రోజున యేసు క్రీస్తు అలాగనే శిష్యులు చిన్న దోణిలో ప్రయాణమవుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ సమయంలో పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయినని ఇక్కడ మనం చూస్తున్నాం. యేసు ప్రభుని అలా శిష్యులు ప్రయాణం వెళ్తున్నారు. వెళ్తున్న సమయంలో అనుకోని పరిస్థితులు సడన్ గా ఇక్కడ వారికి ఒక ఆటంకం వచ్చింది. అది అనుకోకుండా జరిగినటువంటి ఒక సంఘటన. వెళ్దామని ముందుగానే అనుకున్నారు, వెళ్తూ ఉన్నారు. మధ్యలో సడన్ గా అనుకోకుండా తుఫాను వచ్చింది. వచ్చి బైబిల్ అక్కడ ఏం చెప్తుందంటే అలలు వచ్చి ఈ చిన్న దోణిని కొడుతున్నాయి. అయితే వేరే ఒక సువార్తలో కూడా ఇదే సంఘటన మనం చూస్తే వాళ్ళు నిజంగానే ప్రమాదంలో ఉన్నారన్న విషయాన్ని బైబిల్ క్లియర్గా మనం చెప్తుంది. అంటే ఇక్కడ జనరల్ మనం శిష్యులు భయపడడం చూస్తాం. శిష్యులు భయపడి చూసినప్పుడు మనం ఏం చేస్తుందంటే వాళ్ళు అనవసరంగా భయపడ్డారేమో, అందుకని యేసు ప్రభు మీరెందుకు భయపడుతున్నారు, అల్ప విశ్వాసాలారా అన్నారని మనం అనుకుంటాం. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే వేరే సువార్తలు అయితే నిజంగానే వాళ్ళు ప్రమాదంలో ఉన్నారని ఎరిగి నిజంగానే అక్కడ ఒక సీరియస్ ప్రాబ్లంలో వాళ్ళు ఉన్నారు. అది అవసరానికి మించినటువంటి భయం కాదు, అది వారు నిజంగానే పెద్ద ప్రమాదంలో ఉన్నారు. ఆ ప్రమాదం ఉండటాన్ని బట్టి వాళ్ళు భయపడుతున్నట్లే మనం బైబిల్లో చూస్తున్నాం. కానీ అలలు వచ్చి కొడుతున్నాయి, ఇప్పుడు వాళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడు భయపడుతున్నప్పుడు అక్కడ యేసుక్రీస్తుని గురించి బైబిల్ ఏమంటుందంటే ఆయన కింద అరలో తలగడేసుకుని నిద్రపోతున్నారు. ఆయన నిద్రపోతున్నప్పుడు శిష్యులు వారు ఆయన లేపి, బోధకుడా మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇందులో నెగిటివ్ సైడ్ మనకు ఎక్కువ కనబడుతుంది, కానీ ఇందులో ఒక పాజిటివ్ విషయం కూడా ఉంది. అదేంటంటే వాళ్ళు ప్రమాదంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి, బోధకుడా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అన్నారు. ఇప్పుడు చూడండి, గమనించాల్సిన విషయం ఏంటంటే యేసు ప్రభు కింద నిద్రపోతున్నారు, వాళ్ళు ప్రమాదం ఉన్నారు. ప్రమాదం ఉన్నప్పుడు వాళ్ళు యేసుక్రీస్తు దగ్గరగా వాళ్ళు వెళ్ళారు ప్రమాదంలో కూడా. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వీరు కొంచెం అవిశ్వాసం ఉన్నారన్న విషయం మనకి కింద యేసు ప్రభు చెప్పిన మాటను బట్టి మనకు అర్థమవుతుంది. మీరు ఎందుకు భయపడుతున్నారన్న దాన్ని బట్టి, మీరు ఇంకా నమ్మిక ఉంచలేకపోతున్నారన్న మాటను బట్టి మీరు ఇంకా అవిశ్వాసంగా ఉన్నారన్న విషయం మనకు అర్థమవుతుంది. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, వీరు కొంచెం అవిశ్వాసంగా ఉన్నప్పటికీ కూడా వీరు దేని గురించి అయితే భయపడకూడని యేసు ప్రభు చెప్పారు, దాని గురించి వీళ్ళు భయపడుతున్నప్పటికి కూడా యేసు ప్రభు వాళ్ళకి సహాయం చేయడం మనం చూస్తాం. ఇప్పుడు ఇక్కడ మనం ఆలోచించిన విషయం ఏంటంటే, అంటే అవిశ్వాసం ఉన్నా సరే దేవుడు మనకి సహాయం చేస్తాడా అని ఆలోచిస్తే, అవిశ్వాసం ఉన్నా సరే దేవుడు సహాయం చేస్తాడు అని మనం చెప్పుకుంటే అది మనం కొంచెం ఒక రకంగా చెప్పాలంటే బైబిల్లో నుండి చాలా విషయాలు మనం తప్పుపట్టాల్సి వస్తుంది. అప్పుడు అంటే మనం విశ్వాసం ఉన్నా లేకపోయినా పర్లేదు అన్నట్టు వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని బోధించుకుంటూ పోతే ఇంకా చాలా విషయాలు మనం తప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎలా ఆలోచన చేస్తే వారు అవిశ్వాసం అన్న విషయం యేసుక్రీస్తు మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. అయినప్పుడు కూడా యేసు ప్రభు వారికి సహాయం చేయడం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఉపమానం, ఈ యొక్క సంఘటన మనం చూస్తే ఏదో ఒక మనం నేర్చుకోవాల్సిన విషయము, ఏదో ఒక మంచి ఖచ్చితంగా ఈ యొక్క వాక్య భాగాల్లో మనకి ఉంది. అదేంటంటే మనం కొంచెం జాగ్రత్త పరిశీలన చేస్తే మనకు అర్థమైన విషయం ఏంటంటే, వాళ్ళు ప్రమాదం ఉన్నప్పుడు వాళ్ళు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఇది వాళ్ళు చేసిన ఒక మంచి కార్యం ఇది. ఇప్పుడు చూడండి, అందుకే అంటాను చూడండి, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలో మనం నేర్చుకోవాలి. ఇప్పుడు జనరల్ ఏమనుకుంటే యేసు ప్రభు బోట్లు ఉన్నారు కాబట్టి యేసు ప్రభు దగ్గర వాళ్ళు వెళ్ళారని అంటాం మనం. కానీ నిజంగా మనం బైబిల్లో చూసుకుంటే న్యూ టెస్ట్మెంట్ లో చాలా వచనాలు మనం చదివితే యేసు ప్రభు కూడా మనకి సమీపంగా బైబిల్ చెప్తుంది. ఆయన మన హృదయంలో నివాసం చేస్తున్న బైబిల్ చెప్తుంది. కాబట్టి యేసు ప్రభు కూడా మనకేం దూరంగా లేరు, ఆయన మనకి సమీపంగా ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి ఎలాగైతే ఫిజికల్ గా సమీపంగా ఉన్నాడో మనకు కూడా అలాగే ఆత్మ సంబంధంగా దేవుడు సమీపంగా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఆనాడు శిష్యుల యొక్క పదవులు యేసు ప్రభు భౌతిక సంబంధంగా శరీర రీతిగా వాళ్ళ దగ్గర ఉన్నారు. కానీ యేసు ప్రభు ఒక చోట ఆయన ఆరోహణ వెళ్ళిపోతున్నప్పుడు ఏమన్నారంటే, నేను వెళ్ళడమే మీకు మంచిది అన్నారు. అంటే ఆ లెక్కను మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు నిజంగా ఫిజికల్ గా మనతో ఉండడం కంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇంకెక్కువ ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అందుకని యేసు ప్రభు నేను వెళ్ళడం మీకు మంచిది అన్నారు. ఒకప్పుడు చాలా మంది ఆయన ఇంకా ఉంటే బాగుండండి, మనతో ఉంటే బాగుండని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు. చాలా మంది యేసు ప్రభు శరీరానుసారంగా శరీర సంబంధంగా నిజంగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో దేవుడు నా పక్కన ఉంటే బాగుండని అంటారు. కానీ యేసు ప్రభు చెప్పిన మాట నేను వెళ్ళడమే మీకు మంచిది అన్నారు. నేను వెళ్ళిపోతున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అనలేదు యేసు ప్రభు. నేను వెళ్తున్నాను, అది మీకు మంచిది. నేను వెళ్తే మీకు ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన ద్వారా మీకు ఇంకెక్కువ ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు ఫిజికల్ గా ఆ రోజున వీళ్ళతో బోట్లో ఉన్నటువంటిది అది వాళ్ళకి ఎంత బలాన్ని ఇచ్చిందో ఒక రకంగా చెప్పాలంటే బైబిల్ కరెక్ట్ గా అర్థం చేసుకుని బైబిల్ ద్వారా మనకి మనసు నూతన పరుచుకుంటే, అందులో వాక్యం మనం గ్రహిస్తే మనం ఏమాత్రం కూడా యేసు ప్రభు భౌతిక సంబంధం లేరు కాబట్టి వాళ్లకున్న ఆధిక్యత ఇప్పుడు మనకి ఏమాత్రం లేదనేటువంటిది కూడా కాదు. ఎందుకంటే నేను వెళ్ళడమే మీకు మంచిది అన్నారు కాబట్టి ఈ రోజుల సంఘాన్ని యేసు ప్రభు ఇక్కడ ఫిజికల్ లేనప్పటికీ కూడా ఆయన మనకు ఉపయోగపడేటువంటి రీతిలోనే ఆయన మనకి ఉన్నారు. కాబట్టి ఏ రోజు కూడా ప్రయోజనాల విషయానికి వచ్చేసరికి, బెనిఫిట్స్ విషయానికి వచ్చేసరికి ఆనాడు శిష్యులకు ఉన్నటువంటిది ఇప్పుడు మనకి లేదు అనడానికి వీలు లేదు. కాబట్టి అలాగే మనం జీవితానికి వాక్యాన్ని అప్లై చేసుకుంటే యేసు ప్రభు మనకు కూడా ఏం దూరంగా లేదు. ఆయన కూడా కూడా చాలా సందర్భంలో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలా మంది క్రైస్తవులు దేవుని దగ్గర వచ్చే విషయంలో బలహీనమైపోతుంటాం. ప్రాబ్లం వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా ప్రాబ్లం శిష్యుల్ని యేసు ప్రభు దగ్గర నడిపించింది. కానీ ఈ రోజుల్లో దేవుని నమ్మినట్టు మనకు ఒక్కోసారి ప్రాబ్లం వస్తే దేవుని దగ్గర మనల్ని అది నడిపించట్లేదు. ఇప్పుడు ఇక్కడ శిష్యులు ఆయన దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఫస్ట్ దేవుని దగ్గరికి వెళ్ళడం వల్ల ఉన్నటువంటి ఉపయోగం ఏంటండి అన్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళడం వల్ల యాక్చువల్ ఉన్నటువంటి మీనింగ్ ఏంటంటే, ఆత్మ సంబంధం అర్థం ఏంటంటే యేసు ప్రభు చేయగలటువంటిది వీళ్ళు నమ్మారు కనుక యేసు ప్రభు దగ్గరికి వీళ్ళు వెళ్ళారు. అందుకే అన్నారు, మేము నశించిపోతున్నా నీకు చింత లేదా? అర్థం ఏంటంటే మేము ఎంత ప్రాబ్లం ఉన్నాము, నువ్వు ఆలోచించట్లేదా? యేసు ప్రభు అలా కొడుకు వీళ్ళు ప్రాబ్లం వచ్చినప్పుడు యేసు ప్రభు అలా ఏమాత్రం వీళ్ళ గురించి దృష్టి పెట్టినట్లు కనబడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది వీళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే యేసు ప్రభు జనరల్గా ఇలా ఉండకూడదే, మాకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన ఏదో ఒకటి జనరల్గా చేస్తారు కదా, అది ఆయన యొక్క మంచితనం, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క స్వభావం అది. కానీ ఏంటి ఇక్కడ కామ్గా పడుకునే ఉన్నారు. ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదో ఒకటి యేసు ప్రభు దేవుడు చేస్తాడు కదా అనడానికి వారు తెలిసింది కనుకనే యేసు ప్రభు ఏం చేయనాడు అన్న, ప్రభు నీకు చింత లేదా, మేము ప్రాబ్లం ఉన్నాం, ఏంటో పట్టించుకోవట్లేదు ఏంటి అంటున్నారు. ఇప్పుడు చూడండి, యేసు ప్రభు అలా పడుకోవడం వీళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ ఈ రోజుల్లో చాలా మందికి పరిస్థితులు బాగున్నప్పుడు దేవుడు కార్యం చేస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అంటే బేసిక్ ఏంటంటే మనం ఏంటంటే దేవుడు చేస్తాన విషయం మనం నమ్మట్లేదు కనుక దేవుడు చేసినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇక్కడ దేవుడు ఏ కార్యం చేయకపోతే వాళ్ళ ఆశ్చర్యం కలిగింది. ఈ రోజుల్లో మన ప్రాబ్లం ఉన్నప్పుడు దేవుడు మన పరిస్థితులు ఇన్వాల్వ్మెంట్ అవుతున్నట్లుగా మనకు అనిపించకపోతే మనకు పెద్ద ఆశ్చర్యం కలిగించదు. ఏంటి దేవుడు తోడుగా ఉంటున్నాడు కదా, మరి ఏంటి మనకేం అలాగనా అనిపించట్లేదు అని మనకు అదే ఆశ్చర్యం కలిగించదు. ఎందుకంటే బైబిల్ వ్యతిరేక పరిస్థితి మన జీవితంలో ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు ఎందుకని బైబిల్ ఉన్నటువంటిది మన ఎక్స్పీరియన్స్ చేయడం అంటే మనకు ఆశ్చర్యాన్ని కలిగించాలి. శిష్యులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. యేసుప్రభు మనతో ఉన్నప్పుడు ప్రతి ప్రాబ్లం మనం సాల్వ్ చేస్తున్నప్పుడు ఈ ప్రాబ్లం వచ్చేసరికి ఎందుకని యేసుప్రభు ఇంకా అలా అలాగనే కింద పడుకొని ఉన్నారు? ప్రభు నీకు చింత లేదా, మనం నశించిపోతున్నాం, మేము ఇంత ఇంత భయంకరమైన పరిస్థితుల్లోకి వచ్చాం, ఆల్మోస్ట్ ఆల్ నశించిపోయేటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాం, నువ్వు ఇంకా ఏం కార్యము చేయట్లేదు. యేసు ప్రభు ఏ కార్యము చేయకుండా అలా ఉండడం అంటే ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఆయన స్వభావం అది కాదన్న విషయాన్ని వీళ్ళు గ్రహించారు కాబట్టి. యేసు ప్రభు జనరల్గా అలా ఉండని విషయం వాళ్ళు తెలుసు కనుక యేసు ప్రభు కాము ఉన్నప్పుడు వాళ్ళకి ఆశ్చర్యం కలిగించింది. కనుక ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి వాళ్ళు అంటున్నారు, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని ఆయన తనిరి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంకో విషయం మనం నేర్చుకోవాలి. ఇప్పుడు వీళ్ళ ప్రార్థన ఉన్నటువంటి పాజిటివ్ గా ఉన్నటువంటి విషయం ఏంటంటే, వీళ్ళు జెన్యూన్ గా వీళ్ళు ప్రార్థన చేశారు. అంటే జెన్యూన్ గా అంటే అర్థం ఏంటంటే వాళ్ళ అవిశ్వాసం ఖచ్చితంగా కనబడుతుంది. ఎందుకంటే యేసు ప్రభు అన్నారు, మీరు ఇంకా నమ్మలేకున్నారన్నారు. అంటే వాళ్ళకి ఇంకా నమ్మకం పూర్తిగా దేవుడు ఆశించిన స్థాయిలో వారికి నమ్మకం లేదు. వాళ్ళు ఏ స్థితిలో అయితే ఈ పాటికి ఉండి ఉండాల్సిందో ఆ స్థితిలో వాళ్ళు ఇంకా లేరు. అది వాళ్ళ యొక్క ప్రాబ్లం, అది అది నెగిటివ్ సైడ్ అని మనం చెప్పొచ్చు. అయినప్పటికీ వీరి ప్రార్థనలో ఉన్నటువంటి, వీరి జీవితంలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఉన్నటువంటి విషయం ఏంటంటే, వారు నిజంగా వాళ్ళ హృదయంలో ఏదనిపించిందో దాన్ని దేవునికి వాళ్ళు చెప్పుకున్నారు. ఇప్పుడు చూడండి, ఎక్కడ ఒకసారి క్రిస్టియన్స్ మనం ఫెయిల్ అవుతాం. మనం ఏంటంటే మనం ప్రార్థన చేస్తాం, మనకు హృదయంలో ఉన్నటువంటి చిన్న బైబిల్లో ఒక పదం ఉంటుంది, హృదయాన్ని కుమ్మరించుకోవడం. బేసిక్ ఏంటంటే హృదయంలో ఏమనిపిస్తుంది అంతా కూడా దేవుని దగ్గర చెప్పుకోవడం. కానీ ఈ రోజుల్లో ఏంటంటే అంత అంత ట్రాన్స్పరెంట్ గా, అంత ఓపెన్ గా క్రైస్తవులు ప్రార్థన చేయాలి. అని మనం ఏంటంటే పై పైన ప్రార్థన చేస్తాం మనం. అంటే ప్రాబ్లం ఏంటంటే మనలో చాలా అవిశ్వాసం ఉంటుంది, కానీ అవిశ్వాసం సంబంధంగా మనం ప్రార్థన చేయం. ఏ కృష్ణ కూడా నిలబడి దాని దేవుడు నమ్మకం ఉండట్లేదని ఎవరు చెప్పరు. ప్రతి వాళ్ళు నాకు నమ్మకం ఉందని చెప్పుకున్నాం. ఇక్కడ వీళ్ళు ఉన్నటువంటి ఒక పాజిటివ్ విషయం ఏంటంటే, ప్రభు నీ చెంతలో నేను పట్టించుకోవట్లేదు ఏంటి అంటున్నారు. అరే దేవుడికి అలా అనకూడదు అని కూడా వాళ్ళకి అనిపించలేదు. వాళ్ళు ఉన్నట్లే వాళ్ళు జెన్యున్ గా వాళ్ళు ప్రార్థన చేశారు. అది వీళ్ళు ఉన్నటువంటి ఒక మంచి విషయం. వాళ్ళు అవిశ్వాసం ఉన్నారు, అది దేవుడు సమ్మతించడు. కానీ ఇందులో ఒక పాజిటివ్ విషయం ఏంటంటే, వాళ్ళు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు ఓపెన్ గా ఉన్నారు. ఏంటి దేవుడు చేయట్లేదు ఏంటి అని వాళ్ళకి అనిపించింది. దేవుడు చేయట్లేదు అనిపించినప్పుడు దేవుడు చేయట్లేదు అంటే దేవుడిని అడుగుతున్నారు వాళ్ళు. కానీ ఈరోజు చాలా మంది చూస్తుంది అలా అడగరు. దేవుడు చేయడం అనుకుంటారు. దేవుడు చేయడం అన్నప్పుడు కూడా ఎవరు దేవుడు చేయడం ఎవరు చెప్పరు. అంటే ఏంటంటే ఒక రకంగా చెప్పంటే వేషధారణదే బైబిల్ చెప్తుంది. పరిచయాలు ఆ రోజు నల్లగా ప్రార్థన చేస్తారు. అందుకే చూడండి, మనం ప్రార్థన చేస్తాం, హృదయంలో ఉండి ఆ ప్రార్థన రావాలి. హృదయంలో ఉండి ఆ ప్రార్థన వస్తే అది మనం నిజంగా దేవుని హృదయాన్ని కుమ్మరించుకున్నాం, దాన్ని దేవుడు గౌరవిస్తాం. వివాహం వీళ్ళు ఇక్కడ ప్రార్థన చేస్తారు. కనుక ఇప్పుడు యేసు ప్రభు అంటున్నారు, గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకను నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకరు చెప్పుకునేది. ఇప్పుడు చూడండి, సముద్రం అణిగిపోయిన తర్వాత కూడా వాళ్ళు బైబిల్ ఏమంటుందంటే వాళ్ళు మిక్కిలి భయపడి, వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ముందు ఒక ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లం వల్ల వాళ్ళకి భయం వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాబ్లం యేసు ప్రభు సాల్వ్ చేస్తారు. ఇప్పుడు యేసు ప్రభు ప్రాబ్లం సాల్వ్ చేసిన తర్వాత కూడా వీళ్ళు భయపడ్డారని బైబిల్ చెప్తారు. ఎందుకు భయపడ్డారు, దేని చూసి భయపడ్డారంటే, యేసు ప్రభు కార్యం చేసినప్పుడు యేసు ప్రభును గురించి ఒక నూతనమైన విషయం వారికి అర్థమైంది.
యేసు ప్రభుని గురించి వారికి ఒక నూతన విషయం అర్థమైంది. యేసు ప్రభు ఆ కార్యాన్ని చేస్తున్నప్పుడు ఆ కార్యం ద్వారా వాళ్ళ ఆత్మ సంబంధంగా ఒక న్యూ కొత్త లెవెల్లోనికి వాళ్ళు వెళ్ళారు. దేవునితో కొత్త అనుభవంలోనికి వాళ్ళు వెళ్ళారు. ఆ కొత్త అనుభవాన్ని ఏం చేసిందంటే దేవుని దగ్గర వాళ్ళు భయపడినట్లుగా చేసింది. అందుకని చెప్తుంది చూస్తారు, దేవుని భయం నుంచి వాక్యం చెప్పేటప్పుడు చెప్తుంది, దేవుని మనం ఎంత ఎక్కువ తెలుసుకుంటాం ఆయన అంత అంతగా మనం ఆయన్ని గౌరవిస్తాం. మనం దేవుణ్ణి ఎక్కువగా తెలుసుకోకపోతేనే మనం దేవుణ్ణి చాలా సిల్లిగా తీసుకుంటాం, ఒక మామూలు వ్యక్తిలాగా తీసుకుంటాం. దేవుణ్ణి ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ఏ ఆత్మ సంబంధ వ్యక్తి అయినా సరే ఆనాడు మోషే అనుభవించాడు, భయపడ్డ మనం చూస్తాం. ఆ రోజున యాకోబు, యోసేపు వీళ్ళందరూ కూడా, యాకోబు కూడా ఎంతో భయంకరమైన స్థలం అన్నాడు. కాబట్టి దేవుని ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఫస్ట్ వాళ్ళ రియాక్షన్ ఏంటంటే వాళ్ళు భయపడతారు. ఆ భయపడ్డంటే దేవుని దేవుని నుండి దూరంగా పారిపోవడానికి కూడా కాదు, అది ఇంకా దేవుని ఇంకా రిలేషన్ డెవలప్ అవడానికే వాళ్ళకి భయం వచ్చింది. అదొక పాజిటివ్ ఉంది ఆ భయం. ఎందుకు ఆ రియాక్షన్ ఎందుకు వచ్చిందంటే వాళ్ళు దేవుని గురించి ఒక నూతనమైన అనుభవంలోనికి వాళ్ళు వెళ్ళారు కాబట్టి దేవుడు అంటే ఇంకా భయభక్తి వారికి పెరిగింది, దేవుడు అంటే ఇంకా గౌరవం పెరిగింది. దేవుని గురించి నూతన విషయం అర్థం చేస్తున్నారు కాబట్టి. ఎందుకంటే మనం దేవుని అంత ఎక్కువ తెలుసుకుంటామో అంతగా ఆయనకు ఇవ్వాల్సిన గౌరవాన్ని మనం ఆయనకి ఇస్తాం. ఆయన అంత సర్వశక్తిమంతుడు అర్థం చేసుకుంటే, దేవుని యొక్క గుణాశయములు మనం అర్థం చేసుకుంటే ఆయన అంతగా మనం గౌరవిస్తాం. అందుకని దేవుని సిల్లిగా తీసుకుని వీల్లేదు. అందుకే దేవుని లోపల నిలబడుతుండడానికి వీలు, అందుకని ఏదో దేవుడు అనగా ఏదో మనిషితో డీల్ చేసినట్టుగా ఉండడానికి వీల్లేదు. దేవుడు అంటే ఏదో ఫ్రెండ్ అంటారు కొంతమంది, అసలు అలాగనా కాదు. దేవుడు అన్నప్పుడు ఆయన మనం తెలుసుకున్నప్పుడు మనం ఆయనకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఘనతను ఆటోమేటిక్ ఇస్తాం. ప్రాబ్లం సాల్వ్ అయింది, కానీ వాళ్ళు దేవుని వచ్చి నూతన విషయం అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్న వాళ్ళు ఏమో అంటున్నారు వాళ్ళు. అందుకు ఇప్పుడు అంటున్నారు చూడండి, గాలియు సముద్రం నీకు లోబడుచున్నవని ఒకరితో ఒకడు చెప్పుకునేది. ఇక్కడ చూడండి, అలాగే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవడం మనం చూస్తున్నాం. అందుకే ఏమంటామంటే మనం ప్రార్థన చేస్తాం, జెన్యున్గా మనం ప్రార్థన చేయాలి. మన హృదయం లేదనిపించిందో ఉన్నటువంటి దాని సంగతి దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు దేవుడు మనకి సహాయము చేయాలి. మనం దేవుని దగ్గర ఓపెన్ గా ఒప్పుకోలేదు అనుకోండి, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనకు ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూ అలాగే ఉన్నాం అనుకోండి, డాక్టర్ మనకు పూర్తిగా సహాయం చేయలేడు. మనకు ప్రాబ్లం ఉంది, అది చెప్పుకుని మనం సిగ్గుపడతాం ఒక్కోసారి, డాక్టర్ ఏమనుకుంటారు మన గురించి అనుకుంటాం. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఓపెన్ గా ఉంటేనే మనకి ఆయన పూర్తిగా సహాయం చేయగలరు. అలాగే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనం నిజంగా ఓపెన్ గా ఉంటేనే దేవుడు కూడా పూర్తిగా మనకి సహాయము చేయగలరు. ఇక్కడ వాళ్ళు నిజంగా వాళ్ళ అవిశ్వాసాలు క్లియర్ కనబడుతుంది, అయినప్పటికీ దేవుడు వారికి సహాయం చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు సిన్సియర్ గా ప్రార్థన చేశారు. అందుకే అన్నాను, మనం ఏంటంటే అలాగ సిన్సియర్ గా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. అందుకని చూడ, సుంకరి అదే చేశాడు. పరిసయ్యులు చర్చిలోకి వెళ్ళి మామూలుగా ప్రార్థన చేశాడు, కానీ సుంకరి మాత్రం వేరేగా ప్రార్థన చేశాడు. ఆయన హృదయంలో ఉండి దాన్ని ప్రార్థన చేశాడు. అందుకే దేవుడు దాన్ని గౌరవించి నీతిమంతుడిగా తీర్చి పంపించాడు బయటికి. ఆయన సంతోషంగా ఇంటికి వెళ్ళాడు ఆయన. అందుకే అది మనకు కనబడుతుంది. అందుకని మనం కూడా దేవుని దగ్గరకు వచ్చినా సిన్సియర్గా ఉండాలి. సిన్సియర్గా ఉండి ప్రార్థన చేసి దేవుడు తప్పకుండా కార్యాన్ని చేస్తాడు. ఎందుకంటే మనం దేవుని దగ్గరకు వచ్చినా మనం ఓపెన్ గా ఉంటున్నాం. దేవుడు ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేయడం మనం చూస్తున్నాం. ఆ దేవుడు చేసిన ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాం. అందుకని అది గ్రహించి, అందుకని దేవుని దగ్గర రావడం ప్రాముఖ్యం.
దేవుని దగ్గర రావడం ప్రారంభం. వీళ్ళు ప్రాబ్లం వచ్చిన వీళ్ళు దేవుని దగ్గరికి వచ్చారు. ఎందుకంటే ప్రాబ్లం వచ్చిన ఎక్కువ మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రాబ్లం వచ్చిన ఆ ప్రాబ్లం ఇంకా మనం దేవుని దగ్గరికి ఆకర్షించాలి. ప్రాబ్లం వచ్చిన ఆటోమేటిక్గా వీళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళారు. దేవుని దగ్గర దేవుని దగ్గర వాళ్ళు కనిపించి ప్రార్థన చేస్తారు. అందుకనే ప్రాబ్లం వచ్చినప్పుడు దేవుని దూరంగా వెళ్ళకూడదు. ప్రాబ్లం వచ్చిన ఇంకా దేవుని దగ్గర వెళ్తే దేవుడు మనకు నిజంగా సహాయము చేయగలుగుతాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన.